BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈ అంశాన్ని రాసింది ఎవరో తెలియదు కానీ లెక్కలు ఫిజిక్స్ మాస్టర్ల పని కొంచెం తేలిక చేశారు. ఇక అంశంలోకి వెళ్తే, అమ్మ చేసిన రొట్టె వృత్తం, సగానికి మడిచిన దోశ అర్ధవృత్తం, మనం కూర్చునే స్టూలు చతురస్రం, పడుకునే మంచం దీర్ఘ చతురస్రం, మనకిష్టమైన లడ్డు ఒక గోళం, సగం మనం తిరిగిస్తే అది అర్ధగోళం, మన తరగతి గది ఒక ఘనం, మన కూర్చునే బెంచి ఒక దీర్ఘఘనం, మన జెండా కర్ర ఒక స్తూపం, కొడవలి మలుపు ఒక చాపం, ధాన్యపు రాశి ఒక శంకువు, రూపాయి రూపాయి కలిపితే కూడిక, కొనడానికి కొంత తీస్తే తీసివేత, తలా పది పంచితే భాగహారం, హెచ్చిస్తే గుణకారం, కూర్చుంటే జడత్వం, కదిలితే చలనం, పరిగెత్తితే వేగం, ఆగి ఆగి పరుగుతీస్తే త్వరణం, పడిపోతే ఆకర్షణ, విడిపోతే వికర్షణ, తన చుట్టూ తాను తిరిగితే భ్రమణం, గుడి చుట్టూ తిరిగితే పరిభ్రమణం, మాట్లాడడానికి శక్తి, పని చేయడానికి బలం, గంటకు ఎంత పని చేస్తావో అది సామర్థ్యం, వింటున్నామంటే శబ్దం, చూస్తున్నామంటే వెలుగు, రంగులన్నీ వర్ణపటం, ఆహారం అరగడం జీవక్రియ, అరిగిన ఆహారం శక్తిగా మారడం రసాయన క్రియ, ఉచ్ఛ్వాస నిశ్వాసలు శ్వాసక్రియ, నేను చూశాను భూతకాలం, నేను చూస్తున్న వర్తమాన కాలం, నేను చూడబోతున్న భవిష్యత్ కాలం, నాకు తొంభై ఏళ్ళు ఇక పోయే కాలం. బతుకుల్లో లేనిది ఏముంది శాస్త్రాల్లో? సరిగా అర్థం చేసుకుంటే మన బ్రతుకే ఒక శాస్త్రం. మనిషిని, ఇతర ప్రాణుల్ని, ప్రకృతిని గురించి తెలుసుకోవడం తప్ప భయం ఎందుకు నీకు? నీకంటే ప్రపంచంలో ఎవరు గొప్ప? తెలుసుకో పదిలంగా, నేర్చుకో సులభంగా. అదే మన తెలుగు భాష గొప్పతనం. భలే ఉంది కదా. మరి ఆలస్యం ఎందుకు? మిత్రులతో పంచుకోండి. సర్వే జన సుఖినో భవంతు.